Man of masses N T R basic గా తన తరం నటుల్లో the best natural star. కాకపోతే ఆ బిరుదు నానికి ఆల్రెడీ దక్కింది. ఎంత నేచురల్ గా ఎన్టీఆర్ నటించినా తన మాస్ ఇమేజ్ వేరు, మార్కెట్ రేంజ్ వేరు. కాబట్టి నేచురల్ స్టార్ కంటే young tiger, man of masses టైటిలే తనకి పర్ఫెక్ట్. అందుకే మాస్ ఇమేజ్ కోసం ఎన్టీఆర్ వెళ్లేదారినే చాలా మంది జూనియర్స్ ఇమిటేట్ చేయడం కామన్ అయింది. అయితే తన హిట్లను చూసో సక్సెస్ రేటును చూసో తోటి హీరోలు అసూయపడడం కామన్. కానీ సెట్లోనే తనని పక్కనే చూస్తూ జలస్ ఫీల్ అయ్యానన్నాడు గ్లోబల్ స్టార్. ట్రిపుల్ ఆర్ షూటింగ్లో జరిగిన ఈ సీన్ని డాక్యుమెంటరీలో రిలీజ్ చేశారు. ఇప్పుడు ఆ మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఎన్టీఆర్ తనకి ఎంత ఫ్రెండ్ అయినా ఒక సీన్లో మాత్రం తారక్ని చూసి ఈర్ష్యపడకుండా ఉండలేకపోయానన్నాడు. విచిత్రం ఏంటంటే ఈ టోటల్ డాక్యుమెంటరీలో ఈ మాటలే సెన్సేషన్ అయ్యాయి.
Triple R movie shooting planning ఇలా మొత్తం ఆ ప్రాజెక్ట్ తాలూకు డాక్యుమెంటరీ వచ్చేసింది. ఓటీటీలో స్ట్రీమింగ్లో అందుబాటులో ఉంది. అయితే ఈ సినిమాలో దర్శక నిర్మాతలు, హీరోలు, మిగతా క్యాస్ట్ అండ్ క్రూ పడ్డ కష్టాలు చూపించారు. ఇబ్బందులు, మేకింగ్ టెక్నిక్స్ ఇలా అన్నీ హైలైట్ అయ్యాయి. కానీ అన్నింటికంటే ఎన్టీఆర్ గురించి రామ్ చరణ్ అన్న మాటలే తూటాల్లా సెన్సేషన్ అవుతున్నాయి. నిజానికి ట్రిపుల్ ఆర్లో చరణ్ పాత్రకి ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చి కుమరం భీం పాత్రకు స్కోప్ తగ్గించారని మొదట్లో అన్నారు. కానీ ఈ పాత్ర ఎలా ఉందో, షూటింగ్ టైంలో ఆ పాత్రలో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ తనకు ఎలా అనిపించిందో చరణ్ చెప్పగానే అసలు సీనే మారిపోయింది. కుమురం భీం పాత్రలో ఎన్టీఆర్ ఎంతగా ఒదిగిపోయినా, ఇంటర్వెల్ సీన్లో ట్విస్ట్ ఎంతగా షాక్ ఇచ్చినా అసలు అసూయపడేలా చేసిందంటే పాటే అన్నాడు చరణ్. కుమురం భీముడు అంటూ ఎన్టీఆర్ పాడే ఒక్క పాటతో నిజంగా సినిమాలో ఎమోషనే మారిపోయింది. అయితే ఇదంతా ఫైనల్ కట్ చూశాక జనానికి అనిపించడం కామన్. థియేటర్లో సినిమా చూస్తూ జనం లీనమైపోతారు కాబట్టి ఇలా అనిపించవచ్చు. కానీ సెట్లో షూట్ చేస్తున్నప్పుడే ఎన్టీఆర్ని చూస్తే అసూయపడ్డారట చరణ్. ఆ ఒక్క సాంగ్ షూటింగ్కి ఎన్ని షాట్స్ తీశారు, ఎన్ని టేకులు తీసుకున్నారు, ఇలా అన్నింట్లో తారక్ పర్ఫార్మెన్స్తోనే డామినేట్ చేశాట. నిజంగానే ఆ పాట కూడా థియేటర్స్లో బాగా పేలింది. కాకపోతే అదే పాటలో కలిసి నటించారు కాబట్టి దగ్గర నుంచి తారక్ను చూసి తట్టుకోలేకపోయానన్న రామ్ చరణ్ జెన్యూన్ రెస్పాన్స్ అయితే వైరల్ అవుతోంది. ఈ డాక్యుమెంటరీ రీచ్నే పెంచేసింది. ఎంతైనా తారక్ న్యాచురల్ పర్ఫార్మర్ని ఎప్పటి నుంచో బిరుదుంది. టెంపర్ సినిమాలో అయితే తన పర్ఫార్మెన్స్ పీక్స్ అని అప్పట్లోనే మెచ్చుకున్నారు. జైలవకుశ, అరవింద సమేత వీరరాఘవలో చావు డైలాగ్ ఇలా పాత్రలో పాతుకుపోవడం తారక్కి కొత్తేం కాదు. కానీ కుమరం భీముడు పాత్రలో తను పాడిన పాట, తన పర్ఫార్మెన్స్కి చరణ్ ఇస్తున్న రెస్పాన్స్ మాత్రం సోషల్ మీడియాను కుదిపేస్తోంది.